నమస్తే. రామాయణం నాటకం జరిగింది. ఆ నాటకంలో అష్మల్ లల్వాని రాముడిగాను, రానా కాజ్మీ సీతమ్మవారిగాను, జిబ్రాన్ అహ్మద్ హనుమంతుడిగాను, రావణాసురుడిగా సులేమాన్ గాజీ, వకార్ అఖ్తర్ లక్ష్మణుడిగాను, అమీర్ అలీ దశరథుడిగాను వేశారు. ఇది వినడానికి కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది మీకు అందరి ఇక్కడ, మీకే కాదు నాకు కూడా అనిపించింది అట్లాగే. ఇది ఎక్కడి చోద్యము, అన్ని చెప్తున్న ముస్లిం పేర్లు, రామాయణంలో ఏవైతే క్యారెక్టర్స్ ఉన్నాయో వాళ్ళ కంటించి ఎట్లా చెప్తున్నారు అని. యాక్చువల్గా ఈ రామాయణం జరిగింది, ఈ రామాయణం నాటకం జరిగిందో అది పాకిస్తాన్లో. పాకిస్తాన్లో ఒక థియేటర్ గ్రూప్ ఉంది, మౌజ్ కలెక్టివ్ అన్న గ్రూప్ని స్టార్ట్ చేసిన వాళ్ళు యోగేశ్వర్ కరేరా, అతనే దర్శకుడు ప్లస్ నాటక రచయిత కూడా అనమాట. తర్వాత రానా కాజ్మీ అని ఎవరైతే ఉన్నారో సీతమ్మ వారి వేషం వేసిన మేడం గారు, ఆమెనే దీని లోపల ప్రొడ్యూసరు ప్లస్ ఈ గ్రూప్ ఏదైతే స్టార్ట్ చేయబడ్డదో దాంట్లో ఒక మెంబరు. అయితే ఆర్ట్స్ కౌన్సిల్ ఆఫ్ పాకిస్తాన్ అని ఒక ఆడిటోరియం ఉంది. ఆ ఆడిటోరియంలో ఈ ప్రదర్శన జరిగింది. ఎప్పుడు? మొన్న జూలై 11వ తారీఖు నాడు. అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది జనంలోంచి, అత్యద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. అసలు ఈ నాటకం వేసినప్పుడు కానివ్వండి, లేకపోతే నాటక ప్రదర్శన తర్వాత కానివ్వండి, నాటకాన్ని ఎప్పుడైతే వాళ్ళు ప్రదర్శిస్తున్నారో ఆ ప్రదర్శించడానికి ముందర వాళ్ళు అడ్వర్టైజ్మెంట్స్ చేస్తుంటే దానికి వచ్చిన స్పందన కూడా ఓవర్వెల్మింగ్ అని చెప్పి వాళ్ళే చెప్పుకున్నారు. అనుకోలేదు ఇంత రెస్పాన్స్ వస్తుంది అని. ఎందుకంటే అందరి రక్తంలో, త్రివిక్రమ్ శ్రీనివాస్ డైలాగ్ కూడా ఉంది, రక్తం కదా లాగేస్తుంది అని. ఆ రక్తం లోపల ఆ జెనెటిక్స్ ఉన్నాయి, ఖచ్చితంగా దాన్ని మెల్లగా లాగేస్తుంది వెనక్కి. అందరూ కూడా ఇన్స్పైర్ అయిపోయారు. అందరూ కూడా దాన్ని వచ్చి దాదాపు 1000 టికెట్లని వాళ్ళు పెడితే 1000 టికెట్లు కూడా క్షణాల్లో అమ్ముడు పోయినాయట. 1000 అంటే 1000 ఒక కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు 1000 టికెట్లు అని అప్రాక్సిమేట్గా అనుకుంటున్నాము. అయితే దీని లోపల వాళ్ళు కొంచెము ఇబ్బందులు పడ్డారట. ఎట్లాగంటే దీన్ని ముందర సంస్కృత పదం కానివ్వండి, హిందీ పదాలు కానివ్వండి, వాటిని అర్థం చేసుకోవడానికి చాలా ఇబ్బంది అయింది. మామూలుగా అయితే ఇతను యోగేశ్వర్ కరేరా ఎవరైతే డైరెక్టర్ ఉన్నాడో అతను మాత్రం మామూలుగా చెప్పేయగలుగుతాడు. కొంచెం అతనికి తను చదువుకున్న పుస్తకాల్లో వాటిల్లో ఉంటుంది కాబట్టి తను ఆటోమేటిక్గా ఫాలో అవ్వగలుగుతాడు. కానీ ఇప్పుడు ఎవరైతే క్యారెక్టర్స్ ఎవరైతే ప్లే చేస్తున్నారో వాళ్ళకి కొంత ఇబ్బంది అయిందంట. అందుకని వాటిని ఏం చేశారు, కొన్ని మాటల్ని తీసుకొని మాటల్ని ఉర్దూలోకి మార్చుకున్నారు. ఎగ్జాంపుల్కి ఇక్కడ చెప్పారు, ముద్రిక అంటే ఉంగరం, దాన్ని అంగూటీ కింద మార్చుకున్నారంట. తర్వాత ప్రకృతి అని ఉందంటే దాన్ని కుద్రత్ కిందకి మార్చారంట. ఇట్లా కొన్ని పదాల్ని వాళ్ళు మార్చి దాని లోపల కొత్త రకాన్ని చేర్చి మరీ చేశారు. కొత్త రకం అంటే దానికి వాళ్ళు యాడ్ చేసిన కొత్త రకం, కొత్తదనం ఏమన్నా ఉంది అంటే అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని దానికి యాడ్ చేయడంతో అద్భుతంగా పేలింది ఆ నాటకం. అంటే యుద్ధ సన్నివేశాలు కానివ్వండి, బంగారు జింక కానివ్వండి, తర్వాత పట్టాభిషేకం కానివ్వండి, సీతమ్మ వారును రాముల వారు ఇద్దరు అడవులలో తిరుగుతున్నప్పుడు ఆ అడవుల దృశ్యం కానివ్వండి, ఇవన్నీ కూడా, తర్వాత కోతులు అంటే వానర సైన్యం ఏదైతే ఉందో ఆ వానర సైన్యాన్ని చూపించే సందర్భం కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళు ఏఐ ద్వారా ప్రజెంట్ చేయడం జరిగింది. దానివల్ల ఏంటి అంటే సరయు నదిని ఒకటి, ఇవన్నీ కూడా వాళ్ళు ఏఐలో క్రియేట్ చేసి మరీ చూపించారంట. చూపించడం వల్ల ఏంటి అంటే అది ఆల్మోస్ట్ ఆల్ సినిమా చూస్తున్న ఫీలింగ్ వచ్చింది. తర్వాత ప్రకృతికి దగ్గరగా ఉంది, నిజంగా జరుగుతుంది చూస్తున్నట్టుగా వాళ్ళకి అనిపించింది. అంటే కొత్త టెక్నాలజీని యూజ్ చేయడం వల్ల ఎంత అద్భుతంగా వాళ్ళు దాన్ని ప్రజెంట్ చేయగలిగారు అని చెప్పి ఆ యోగేశ్వర్ కరేరా అని ఎవడైతే ఉన్నారో ఆ డైరెక్టరు, అతను చెప్తుంటే మనకి చాలా బాగా అనిపించింది. నేను నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నాటకము, అంటే రామానంద్ సాగర్ అది మనకి 80sలో వచ్చేది రామాయణము. ఆ రామాయణం చూసి మరీ పెరిగాను నేను. అతను 30 ఇయర్స్ అన్నాడు. మరి 30 ఇయర్స్ అంటే ఎట్లా వస్తుంది? మోస్ట్ ప్రాబబ్లీ అదే ఏజ్ అయ్యి ఉండొచ్చు. రామాయణం చూస్తూ పెరిగా నేను. దాని లోపల వచ్చే ముందర మంగళ భవన్ అన్న పాట ఏదైతే ఉందో నన్ను చాలా తీవ్రంగా ఆ చిన్నతనంలోనే చాలా నన్ను ప్రభావితం చేసింది. అదే పాటని దీనిలో కూడా నేను కొంచెం ట్యూన్ తీసుకుని దీనిలో ప్రజెంట్ చేశాను ఈ నాటకంలో కూడా అని చెప్పేసి అతను చెప్పాడు. అంతగా అతన్ని ఇన్స్పైర్ చేసింది. అప్పటి నుంచి అతనికి కోరికంట, ఏదైనా ఒక సందర్భంలో వస్తే తప్పకుండా ఈ రామాయణాన్ని ఎక్కడో దగ్గర నేను ప్రదర్శించాలి, లేకపోతే ఎవరికైనా చెప్పాలి అని చెప్పేసి అప్పటి నుంచి అతనికి ఉండేదంట. అలాగే కుక్క వచ్చి మనిషిని కరిస్తే వార్త అస్సలు కాదు, కానీ మనిషి వెళ్ళి కుక్కని కరిచాడు అనుకోండి అది ఖచ్చితంగా వార్త అవుతుంది. రామాయణం కానివ్వండి, లేకపోతే ఇతర పురాణాలు అన్నీ కానివ్వండి, మనకి దక్షిణ ఏషియా ఏదైతే ఉన్నాయో దేశాలు అక్కడ ప్రదర్శించబడతాయి. ముఖ్యంగా రామాయణం మీరు కాంబోడియా, థాయిలాండ్, మలేషియా, ఈ మన జావా ఐలాండ్స్, ఈ ఏరియాస్ అన్నీ ఉన్నాయి కదా, అక్కడ ఈ నాటకాలు అద్భుతంగా ప్రదర్శించబడతాయి. కానీ అవి అచ్చా వెరీ గుడ్ అక్కడ ప్రదర్శించబడతాయి అని చెప్పేసి మనము దాన్ని పాజిటివ్గా తీసుకుంటాము, అక్కడికి ఆగిపోతాం. కానీ పాకిస్తాన్లో ప్రదర్శన అనేటప్పటికీ ప్రస్తుతం ఉన్న ఉద్రిక్త పరిస్థితుల మధ్య మనము దాన్ని చాలా విచిత్రంగా చూడడం జరుగుతోంది. అయితే ఈ దక్షిణ ఏసియా దేశాలలో రాముడు బుద్ధుడు ఒకటే అని చెప్పి, అక్కడ బౌద్ధిజం బాగా ఉంటుంది కాబట్టి రాముడు బుద్ధుడు ఒకటే కాబట్టి మేము రామాయణాన్ని బుద్ధుడి రూపంలో చూసి ప్రదర్శిస్తున్నామని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఇటువంటి వ్యాఖ్యల వల్ల కొంత తీవ్రత వచ్చింది, కొంత కాదు విపరీతమైన తీవ్రత వచ్చింది. ఈ బుద్ధుడు అన్నది ఒక నిన్నగాక మొన్న వచ్చిన అతను, రాముడన్న క్యారెక్టర్ అయితే మనకి ఎప్పటి పూర్వం నుంచి ఉంది, అది మన గ్రంథాలలో కూడా దాన్ని లిఖించబడి ఉంది అనే ఒక భావన జనాలలో హిందువులలో ఉండడం వల్ల దీన్ని వ్యతిరేకించారు. సరే, ఇది ఇట్లా ఉండగా మనకి ఇప్పుడు పాకిస్తాన్లో కూడా ఈ ప్రదర్శన ఇట్లా చేయడం వల్ల ఆర్ట్స్ కౌన్సిల్ ఆఫ్ పాకిస్తాన్లో ఎక్కడ కూడా వ్యతిరేకత రాలేదు. తర్వాత తీవ్రమైన ప్రతిఘటన కూడా ఎక్కడ జరగలేదు. టికెట్లు అమ్మడం దగ్గర నుంచి మొదలు పెడితే రాముడు ఇటువంటి కొత్తగా వాళ్ళు చేశారు. ఫేస్బుక్లో, ట్విట్టర్లో ఇక్కడంతా కూడా వాళ్ళు కొత్త రకంగా ఏం చేశారంటే, ఒకవేళ రాముడు అడవుల్లో ఉండి అడవుల నుంచి సీతమ్మ వారికి అతను ట్వీట్ చేయదలుచుకుంటే ఏ రకంగా చేసి ఉండవచ్చు అని ఒక కొత్త రకమైన క్వశ్చన్ని తయారు చేసి దాన్ని జనంలోకి వదిలిపెట్టారు, సోషల్ మీడియాలో వదిలిపెట్టారు. దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ రకంగా వాళ్ళు అడ్వర్టైజ్మెంట్స్ చేసుకున్నారు. ఎటు ఏ తర్వాత ఎటు ఎటు వచ్చినా కానివ్వండి, ఈ నాటకము పాజిటివ్గా జనంలోకి పోయింది. అందరూ దాన్ని అభినందించారు, వాళ్ళ కృషిని అభినందించారు, అందరూ సంతోషంగా ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు.